ఈరోజు సండే చికెన్ వండుతున్నాను. తగినంత నూనె తీసుకొని నూనె కాగిన తర్వాత నూనె కాగిందో లేదా అని చూపించి కొంచెం చికెన్ వేసేసుకొని సౌండ్ వస్తుంది కదా, నూనె కాగిన తర్వాత చికెన్ అంతా వేసేసుకోవాలండి.
అవి పెట్టేనా?
వేసుకొని కొంతసేపు ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక ఫైవ్ మినిట్స్ ఉడకేయాలండి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ పోయేంత వరకు ఉడికేసేసేయాలి.
పట్టుకున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి కొంచెం ఉడకనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి కొంచెంసేపు ఉడకనివ్వాలి. కొంచెంసేపు ఉడికించిన తర్వాత కారం వేసుకుందామండి. తగినంత కారం వేసేసుకోవాలి. మాకైతే స్పైసీ ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం కారం వేసేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. కారం వేసుకొని బాగా కలగలిపేసేసుకొని కారం వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చాలండి. ఉడికేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత ఎర్రగా చాలా బాగుంది కదా, టేస్ట్ స్మెల్ కూడా అట్లాగే వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత వాటర్ పోసేయాలండి. వాటర్ పోసేసి ఆ ముక్క మునిగేంత వరకే వాటర్ పోసేయాలండి, ఎక్కువ వాటర్ కూడా వద్దు. ముక్క మునిగినంత వరకు వాటర్ పోసేయాలి. వాటర్ గుచ్చే వాటర్ వాటర్ పోసేసిన తర్వాత కల్లి కలిపేసి ఇంకా ఒక పది నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనిచ్చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనిచ్చేసేసి ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత వేడి వేడి మన చికెన్ కర్రీ రెడీ అండి. మీలో ఎంతమందికి చికెన్ కర్రీ అంటే ఇష్టమో చెప్పండి ప్లీజ్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే చూసే చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ అండి.